పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆరవ పాస్కా ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాలని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తల కార్యములు పదిహేనో అధ్యాయము ఒకటో వచనం నుండి రెండో వచనము మరియు ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వచనములను, రెండో పఠనాన్ని దర్శన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదవ వచనం నుండి పద్నాలుగో వచనము మరియు ఇరవై రెండు ఇరవై మూడు వచనాలని, అలాగే పవిత్ర సువిశేష పఠనాన్ని యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వచనాలని ధ్యానిస్తున్నాము. ప్రియా సహోదరి సహోదరులారా, పవిత్రాత్మ వాగ్దానం అనేది శాంతి దానము అని చెప్పి నాటి యొక్క అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఆరవ ఆదివారము అంటే రాబోయే ఆదివారము క్రీస్తు ప్రభు యొక్క మోక్షారోహణ మహోత్సవానికి చివరి మెట్టు అని అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఆదివారము ముందు వారములో మనము ఉన్నాము. అంటే ప్రభువు నేడు శిష్యులకు పవిత్రాత్మను వాగ్దానం చేస్తూ ఉన్నారు. అంటే శాంతిని వసగుచూ ఉన్నారు, భయపడకండి అని అభయాన్ని ఇస్తూ ఉన్నారు. మొదటి పఠనంలో పవిత్రాత్మ శక్తితో సంఘములోని సమస్యలను శిష్యులు, పెద్దలు, విశ్వాసులు ఎలా కూర్చొని పరిష్కరించుకుంటున్నారో ఈ మొదటి పఠనంలో మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పఠనాన్ని మనము చూసినట్లయితే ఈనాటి మొదటి పఠనంలో ఆదిమ సంఘములో ఉన్నటువంటి యూదా క్రైస్తవులు అన్యుల అన్యులైనటువంటి క్రైస్తవుల మధ్య రక్షణకు సంబంధించినటువంటి భేదాభిప్రాయాల గురించి, ఆ సమస్య వారు ఏ విధంగా సామరస్యంగా దేవుని సహాయంతో సమాలోచన సంప్రదింపుల ద్వారా, ప్రార్థన ద్వారా, పవిత్రాత్మ నడిపింపు ద్వారా పరిష్కరించుకున్నారో వివరించబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదిమ సంఘంలో వచ్చినటువంటి సమస్య యొక్క మూలాలు ఆదిలో ఆ సమస్యని ఉద్దేశించి ఇవ్వబడినటువంటి నియమాల యొక్క ఉద్దేశాలు, ఈ సమస్యని పరిశీలించడం ద్వారా ఈ ఆధునిక కాలంలో విశ్వాసుల మధ్య వచ్చేటువంటి సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించవచ్చో, మన జీవితాలను ఏ విధంగా దేవునికి ప్రీతికరమైనవిగా మలుచుకోవచ్చో తెలుసుకుంటున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, అసలు సమస్య ఏమిటి అని మనం పరిశీలించి చూసినట్లయితే యూదయ నుండి కొందరు మనుషులు, అంటే యూద మతం నుండి క్రైస్తవులుగా మారినటువంటి కొందరు అంతియోకు వచ్చి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులతో, అంటే అన్య మతాల నుండి క్రీస్తుని రక్షకునిగా నమ్మి విశ్వసించి ఆయనని రక్షకునిగా స్వీకరించినటువంటి మరి నూతన మార్గంలో నడుస్తున్న వారి వద్దకు వచ్చి బోధిస్తూ ఉన్నారు. అయితే వారి బోధనలో మోషే యొక్క నియమాలను కూడా, మరి ముఖ్యంగా సున్నతి నియమాల్ని తప్పనిసరిగా యూదులు కానీ క్రైస్తవులు కానీ పాటింప పాటింపాల్సిందేనని, మరి ఈ సున్నతి లేకుండా వారికి రక్షణ లేదని వారికి బోధిస్తూ ఉన్నారు. ఈ బోధనలను నూతనంగా మరి క్రీస్తును స్వీకరించినటువంటి వారు కలత చెందుతూ ఉన్నారు. ఈ నూతన బోధన వలన వారు కలవరపడుతూ ఉన్నారు. ఆ సంఘం నుండి ఆ విశ్వాసులను క్రీస్తులో నడిపిస్తున్న పౌలు బర్నబాసులను యూదయా నుండి వచ్చిన నూతన బోధకుల మధ్య వాద ప్రతివాదనలు జరిగాయి. దీని వలన సంఘము ప్రశాంతత కోల్పోతూ ఉన్నది. ఈ సమస్య నుండి మరి సందిగ్ధావస్థ నుండి మరి సంఘాన్ని కాపాడుకోవడానికి పౌలు బర్నబాసులు మరి యెరూషలేముకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అపోస్తులతోనూ సంఘ పెద్దలతోనూ ఈ విషయాన్ని గురించి క్షుణ్ణంగా చర్చించి వారి సలహాలను సంప్రదింపులను కోరుతూ ఉన్నారు. అయితే అన్య మతాల నుండి క్రైస్తవులుగా మారుతున్న వారికి ఒక నిర్దిష్టమైనటువంటి సూచన అలాగే మార్గదర్శకాలు కావాలని వారు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క సందర్భంలో అన్నిటికంటే ముఖ్యంగా సున్నతి గురించి మరి ప్రముఖంగా ప్రస్తావించడం జరుగుతూ ఉన్నది. అసలు సున్నతి అంటే ఏమిటి, దాన్ని ఇజ్రాయెల్ ప్రజలు ఎందుకు ఆచరించారు అంటే యూదులు ఇప్పటికి కూడా ఆచరిస్తూనే ఉన్నారు. అయితే ఈ ఇజ్రాయేల్ జీవితంలో దానిని దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ సున్నతి దాని యొక్క పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోకుండా దాని యొక్క ఆవశ్యక ఆవశ్యకతను కానీ అనావశ్యకతను కానీ మనం ప్రతిపాదించలేము. మరి ఆది ఆది కాండములో కనుక మనం చూసినట్లయితే మరి పదిహేడవ అధ్యాయంలో సున్నతిని గురించి వివరించబడింది. దేవుడు అబ్రహాముతో చేసుకున్న ఒడంబడికకు సూచనగా దాని యొక్క గుర్తుగా అబ్రహాము సంతతిలోని ఉన్నటువంటి పురుషులందరూ కూడా, అలాగే అబ్రహాము సంతతిలో కలిసి పనిచేసే వారందరూ కూడా, మరి కలిసి జీవించే పురుషులందరూ కూడా సున్నతిని పొందాలి అని దేవుడు ఆదేశించినట్లుగా మరి వారి జీవితంలో కుటుంబంలో పాలు పంచుకునేవారు కూడా, బానిసలు కూడా సున్నతి చేయించుకోవాలని ఆనాడు ఆజ్ఞాపించినట్లుగా ఈ యొక్క వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ సున్నతి దేవుని యొక్క ఒడంబడికలో పాలు పంచుకోవడానికి చిహ్నము, అంటే దేవునికి అబ్రహాముకు మధ్య జరిగిన ఒప్పందముకి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక ఒప్పంద నియమం.
ఈ నిబంధన. కాబట్టి నేను మీ దేవుడును, మీరు నా ప్రజలు. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి చెందినవారు, దేవుని మార్గంలో నడిచేవారు, దేవునితో నడిచేవారు, దేవుని ప్రజలుగా జీవించేవారు అని లోకానికి తెలియచేయడం కోసం, అదేవిధంగా దేవుడు తన ప్రజలను నడిపించేవారిగా, కాపాడేవారిగా, కాపరిగా, మేపరిగా, సంరక్షించేవారిగా, పోషించేవారిగా ఉంటారని తెలియపరుస్తూ ఉన్నది. దీనికి సాక్ష్యంగా, సంకేతంగా, గుర్తుగా అబ్రహాము సంతతిలోని పురుషులందరూ సున్నతి చేయించుకునేవారు. కాబట్టి ఈ సాంప్రదాయాన్ని వంశపారంపర్యంలో యేసుక్రీస్తు కూడా భాగస్థుడై మరి జన్మించిన ఎనిమిదో రోజున సున్నతి చేయబడ్డాడు. అయితే క్రీస్తు అనుచరుల శిష్యులందరూ ఇజ్రాయేల్ సంతతికి చెందిన వారు ఒకటిచే వారికి సున్నతిని గూర్చిన సందేహం రాలేదు. ఎప్పుడైతే దేవుని వాక్యము యెరూషలేమును దాటి, అంటే అపోస్తల కార్యంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం దాని పరిసర ప్రాంతాలకు, భూ దిగంతాల వరకు ప్రసరించడం మొదలుపెట్టిందో, ప్రారంభమైందో, ఎప్పుడైతే అన్యులు కూడా క్రీస్తును అంగీకరించడం ప్రారంభించారో అప్పుడే ఈ సున్నతి గూర్చి, దానితో ముడిపడి ఉన్నటువంటి ఒడంబడికను గూర్చి, దేవుని వాగ్దానాలను గూర్చి తర్కించడం మొదలుపెట్టారు. అంటే ఈ సున్నతిలోని నిగూఢ అర్థాన్ని, బాహ్యపు సాంకేతికాన్ని వేరు చేసి చూడటం మొదలుపెట్టారు. అప్పుడే మరి విశ్వాసుల మధ్య సమస్యలు ప్రస్ఫుటిస్తూ ఉన్నాయి. అందుకే మోషే ఇజ్రాయిళ్లను హృదయ శుద్ధి చేసుకోమన్నాడు. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఇవ మరి హృదయ శుద్ధి చేసుకోమని ప్రభు పలికినటువంటి విషయాన్ని మనం చదువుతున్నాం. వారి హృదయాలు దేవునికి అంకితం అవ్వాలి. ఆ హృదయం దేవుని మాట వినాలి, దేవుని మాటకు స్పందించాలి, దేవునికి సింహాసనం కావాలి. ఇజ్రాయేల్ చరిత్రను పరిశీలించినట్లయితే వారు ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవడం లేదు. మరి బాహ్యపు విషయంలో పడి ఆంతరంగికమైన విషయాలను మర్చిపోతూ ఉన్నారు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము మూడు ఐదు వచనాలు మనం చూస్తే, కానీ బాహ్యమైన సాంప్రదాయమైన సున్నతిని పాటిస్తూనే ఉన్నారు. ఆంతరంగికముగా దేవునికి దూరంగా ఉన్న దేవునితో ఉన్నట్లుగానే నటిస్తూ వస్తున్నారు. అందుకే హృదయ శుద్ధిపై కాకుండా శారీరకపు బాహ్యపు సాంకేతికాలకు ప్రాముఖ్యతనిస్తూ వచ్చారు. అంటే ఆంతరింగిక శుద్ధిని, ఆత్మశుద్ధిని త్యజించారు, మర్చిపోయారని దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి దీనికి పరిష్కారం ఏమిటి? నూతన సంఘంలో వచ్చిన సున్నతి సమస్యను అందరూ కలిసి కూర్చొని ఒకరితో ఒకరు మాట్లాడుకొని, ఒకరి వాదనలను ఒకరు విని సావధానంగా సామరస్యంగా వారి సమస్యను పరిష్కరించుకున్నారు. ఈ విధమైన సమస్యల పరిష్కారం మనకు మాతృక కావాలి. ఈ సమావేశం చివరిలో పేతురు, యాకోబులు మాట్లాడుతున్నారు. వారిద్దరి మాటల్లోని క్రీస్తు సంఘంలో ఉన్న నూతన దృక్పథాన్ని స్మరిస్తూ ఉన్నది. పేతురు చెప్పినట్లుగా యూదులు ఎన్నిక ద్వారా, సున్నతి ద్వారా దేవునితో సావాసము పొందితే, అన్యులు సువార్త విని విశ్వసించడం ద్వారా అదే భాగ్యాన్ని పొందుతున్నారు అని చెప్పి అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయం ఏడవ వచనంలో పేతురు గారు బల్లగుద్ది చెప్తూ ఉన్నారు. అంటే వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు వారి హృదయాలని శుద్ధి చేస్తున్నాడు అని అపోస్తల కార్యంలో పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుతున్నాం. అదేవిధంగా యాకోబు కూడా పేతురు చెప్పింది వక్కానిస్తూ వారు ఏమి చేయకూడదు కూడా వివరిస్తున్నట్లుగా అపోస్తల కార్యములు పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చదువుతున్నాం. అంటే దేవునికి దగ్గరగా రావాలి అంటే కొన్ని వదులుకోవాలి, కొన్ని త్యజించాలి, కొన్ని తగ్గించుకోవాలి, మలిన పరిచే వాటిని మార్చుకోవాలి. వినటం ద్వారా వచ్చినటువంటి విశ్వాసాన్ని హృదయంలో పదిలంగా భద్రపరచుకోవాలి. అది క్రియలో కావచ్చు, జీవితంలో దాన్ని మనం వ్యక్తపరచాలి. అమూల్యమైన ఆ యొక్క విశ్వాసాన్ని మాటల ద్వారా, అలవాట్ల ద్వారా, ఆలోచన ద్వారా మలినం కాకుండా చూసుకోవాలి. ఇలా జరగాలి అంటే హృదయమంతా ఆయనకు అంకితం అవ్వాలి. హృదయం నిండా ఆయనను నింపుకోవాలి. ఆయనకే ప్రథమ ప్రాధాన్యతను ఇవ్వాలి. ఆయన స్థానాన్ని మరి ఏ వ్యక్తి కానీ, శక్తి కానీ, వస్తువు కానీ, ఇతర వ్యాపకం కానీ ఆక్రమించకూడదు. ఆయనను పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను, పూర్ణ మనసుతోను ప్రేమించి సేవించాలని ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము పన్నెండవ వచనంలో ప్రభు మనకు స్పష్టం చేస్తున్నారు. నీ హృదయంలో దేవునితో నిండాలి కాబట్టి దేవునికి మాత్రమే చెందాలి. కాబట్టి మనం క్రీస్తు ద్వారా అని మరి మనం క్రీస్తు ద్వారా సున్నతి పొందుకుంటున్నాం అని కొలసీల పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో మనం చదువుతున్నాం. కనుక ఆయన ప్రసాదించే శక్తి ద్వారా శరీరేచ్ఛలను వ్యతిరేకంగా పోరాడాలి. క్రీస్తును మన హృదయంలో ప్రతిష్ఠించకుండా చేయకుండా ఈ పని చేయలేము. అందుకే హృదయం నిండా క్రీస్తును నింపుకోవాలి. మరి ప్రేమను పంచుకుందాం అని చెప్పి కొలసీలకు రాసిన లేఖ మరి మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో ప్రభు మనకి మరి పౌలు గారి ద్వారా తెలి తెలియచేస్తూ ఉన్నారు. మరి సమస్యలు మన వ్యక్తిత్వాన్ని, సంఘాన్ని భయపెట్టకూడదు. అవి మనల్ని దృఢపరచాలి, బలపరచాలి, ఒకరిని ఒకరిని దగ్గరగా చేయాలి. దేవుని యొక్క సామీప్యానికి మనల్ని నడిపించాలి. అదే ఈనాటి క్రైస్తవ సంఘంలో ముఖ్యమైనటువంటి పాత్ర.
అనేక మంది క్రైస్తవులు మరి సంఘంలో ఉంటూనే ఉన్నారు. వారి మధ్య చిన్న చిన్న పొరపాట్లు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన సంఘాన్ని విడతీసి నాశనం చేయకూడదు. కూర్చోవాలి, చర్చించాలి, మాట్లాడాలి, వాటిని పరిష్కారం చేసుకోవాలని ఆనాటి ఆదిమ క్రైస్తవ సంఘం మరి పౌలు బర్నబాసులు మనకు చక్కటి ఉదాహరణలతో మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇకపోతే సువిశేష పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే ఈ సువిశేష పఠనంలో ప్రభు తన శిష్యులతో వీడ్కోలు మాటలను పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. నన్ను ప్రేమించేవాడు నా మాటలను పాటించునని యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ప్రభు పలుకుతున్నాడు. ఆ అన్న వాక్యంతోనే ప్రారంభమవుతున్నది ఈనాటి సువిశేషము. దేవుణ్ణి ప్రేమించుము ఏమిటో స్పష్టం చేయబడుతున్నది ఇక్కడ. ప్రభు వారి మధ్య నుండి త్వరలో వెళ్ళిపోతారు. కాబట్టి ప్రభు దైవరాజ్య ప్రేషిత కార్యాన్ని ఆగిపోదు, కొనసాగుతూ ఉంటుంది. తన మరణాన్ని ఉత్థానం ద్వారా మహిమాన్వితుడైనటువంటి ప్రభువు ఇక ప్రత్యక్షంగా కాక పవిత్రాత్మ రూపంలో తన సాన్నిధ్యాన్ని కొనసాగిస్తారు. అంటే ఆయన ఎప్పటికీ కూడా వారిని అనాథలుగా విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన వారిని ప్రేమించాడు, స్నేహితులని బోధించాడు, మరి పిలిచాడు, వాళ్ళందరినీ కూడా ఒక తాటిపై నిలబెట్టాడని మరి యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయం పదిహేనో వచనం మనం చూస్తూ ఉన్నాం. ప్రభువుని గూర్చినటువంటి సమస్తాన్ని ఎరకపరిచి మరి ఓదార్చువాడు పవిత్రాత్మను వారిపైకి పంపుతారు అని యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయం పదహారో వచనం మనం చదువుతున్నాం. మరి పవిత్రాత్మ శక్తి సహాయంతో వారు ప్రభు కార్యాన్ని కొనసాగిస్తారు, రక్షణ వసిగే సువార్తను ప్రపంచమంతటా ప్రకటిస్తారు అని చెప్పి వాక్యం మనకి సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, నన్ను ప్రేమించేవాడు అంటే ప్రభువునందు విశ్వాసం ఆయన అనుచరులు లేదా ఆయన శిష్యులు లేదా క్రైస్తవులు క్రైస్తు క్రైస్తవులకు మధ్యన ఉన్న బంధాన్ని, ప్రేమ బంధాన్ని ప్రభు ప్రేమిస్తే ఆయన మాటలను మనం పాటించాలి, ఆయన బోధనను మనం ఆలకించాలి. అప్పుడు పరలోకపు తండ్రి వారిని ప్రేమిస్తారు. అప్పుడు తండ్రియు యేసు ప్రభువును వారితో నివసిస్తారు అని యోహాను శుభవార్త పదిహేను అధ్యాయం ఇరవై మూడవ వచనం మనం ఈరోజు వాక్యంలో చదువుతున్నాం. నా మాటలను పాటించును. మన జీవితంలో మాటలు ఎంత ముఖ్యమైనవి. మాట మీదనే ఎన్నో విషయాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. మన ప్రేమను కానీ సత్యాన్ని కానీ మాటలతోనే వ్యక్తపరుస్తూ ఉంటాం. మాటలు ఎంతో శక్తి గలవి అని ఇతరులను బాధించగలవు మరియు ఓదార్చగలవు, అంటే అవమానపరచగలవు మరియు పొగడగలవు, కానీ యేసు మాటలు నిత్య జీవితం గలవి. కనుక ఆయన మాటలను మనం వినాలి. ఆయన మాటలు వింటమే కాదు, వాటిని మనము తప్పకుండా పాటించాలి. అంటే విశ్రాంతి మీకు మరి ఎంత అవసరమో, మరి ప్రభు యొక్క మాటలను పాటించటం ద్వారా మనకు శాంతి కలుగుతుంది. అందుకే ఆయన పలుకుతూ ఉన్నాడు, శాంతిని మీకు వసగుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మనము ప్రతిదినము పూజలో కూడా ఈ వాక్యాన్ని మనం వింటున్నాం. అంటే ప్రభువు వారితో పలికినటువంటి శాంతి అంటే ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే, పునీత అగుస్తీన్ ప్రకారము శాంతి అంటే మనసు యొక్క ప్రశాంతత, హృదయం యొక్క సరళత, ఆత్మ నిశ్చలత. అలాగే ప్రభువు నీ హృదయాన్ని కలవరపడనీయకుండా, భయపడకుడు భయపడనీయకుండా ఉంచమని పలికిన మాటలని మనకు ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ప్రభు పలుకుతున్న మాటలు ఇవే, మీ హృదయాన్ని కలవరపడనీయకండి, భయపడకూడు అని చెప్పి. ఎందుకంటే ఆయన తన పవిత్రాత్మని మనకు పంపిస్తున్నానని వాగ్దానం చేసిన తర్వాత మనం ఎందుకు భయపడాలి? కాబట్టి కలవరపాటు, భయం వలన నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటాం. కాబట్టి ప్రభు వస్తున్నటువంటి శాంతి మనకి ప్రశాంతతను, నిశ్చలతను మనకు కలగజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే శాంతి అంటే క్షమాపణ, సఖ్యత, ఐక్యత, అలాగే ఫలితమైన దేవునితో సంబంధం కలిగి ఉండటం. మన కుటుంబంలోని మరి విచారణలో కానీ సంఘంలో కానీ సమస్యలను దేవుని సహాయంతో, పవిత్రాత్మ శక్తి ప్రభావముతో, పరిశుద్ధాత్మ ప్రేరణతో పరిష్కరించబరుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. నాయకుల పట్ల, అధికారుల పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని ఉంచుతూనే నాయకులు, అధికారులు కూడా విశ్వాసుల సలహాలు, అభిప్రాయాలు తెలుసుకోవడం ఎంతో అవసరం. కాబట్టి అందరూ కలిసి చర్చించుకోవాలి. ఏకపక్ష నిర్ణయాలు మంచివి కావు. దేవునిపై ఆధారపడి నిర్ణయాలు తీసుకుంటే పరిష్కారాలు అందరికీ ఉపయుక్తంగా ఉంటాయి. విశ్వ స్త్రీ సభతో కలిసి మనం నడవగలుగుతాం. అందుకే ఇటీవల జరిగిన మరి లియో పోపు గారి ఎన్నికే దీనికి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో మరి ఎంతో మంది వ్యక్తుల్ని అనేక మాధ్యమాల ద్వారా పలానా వ్యక్తి పోపు, పలానా వ్యక్తి పోపు అని అన్నారు. కానీ చివరికి మరి మనకు ఒక పోపు వచ్చాడు, ఆయన లియో పోపు గారు. ఆయన ఎన్నిక పవిత్రాత్మ వరాలతో మరి ఎటువంటి సందేహం లేకుండా దేవుని యొక్క ప్రేరణతో జరిగినటువంటి ఎన్నికగా మనము గుర్తిస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ద్వారా మనం కూడా మన యొక్క పవిత్రాత్మ ఆత్మను పొందుకొని సమస్య పరిష్కారానికి దేవుని మీద ఆధారపడుతూ మన చుట్టూ వారిని చుట్టుపట్ల ఉన్నవారిని గౌరవిస్తూ మరి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని దానికి అనుగుణంగా నడుచుకుంటూ వారిని కూడా దేవుని యొక్క ప్రేరణతో నడిపించమని ఈనాటి యొక్క వాక్యం ద్వారా పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.